హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం ఒక సింపుల్ స్వీట్ రెసిపీని తయారు చేసుకుంటున్నాం. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా మనము స్వీట్ని తయారు చేసుకుంటున్నాం. ముందుగా ఈ స్వీట్ని తయారు చేసుకోవడానికి ఇలా మనము ఒక హాఫ్ దాకా కొబ్బరి తీసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరినంతా మనము చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకుని ఈ కొబ్బరినంతా మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ కొబ్బరిని ఈ విధంగా మనము గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు ఇలాచీలు వేసుకోవాలి. అలానే ఇందులోకి హాఫ్ కప్పు దాకా పుట్నాల పప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఈ పుట్నాల పప్పు కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ కొబ్బరి అలానే ఈ పుట్నాల పప్పును కూడా మనము గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అంతా మనము గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్లు దాకా నెయ్యి వేసుకోవాలి. ఇలా ఈ నెయ్యి మనకు కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కాజు అలానే ఎండు ద్రాక్ష కూడా వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా ఇవి మనకు వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇలా ఈ కొబ్బరి మిశ్రమాన్ని ఇందులోకి వేసుకొని చక్కగా ఒకసారి అంతా మనము బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ స్వీట్ని మనము అన్ని ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇందులోకి కొబ్బరి మిశ్రమాన్ని వేసుకొని ఒకసారి అంతా మనము బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ స్వీట్ని మనము తయారు చేసుకునేటప్పుడు మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కొబ్బరి మిశ్రమం అంతా మనకు బాగా దగ్గర పడేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి స్వీట్ తయారవ్వడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. చాలా తక్కువ టైంలోనే మనకు ఈ స్వీట్ అనేది తయారైపోతుంది. ఇలా మనకి స్వీటు పెనం నుంచి ఇలా ఈ విధంగా మనకు సపరేట్ అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా మనము చక్కగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాజు అలానే ఎండు ద్రాక్ష కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ స్వీట్ని ఇలా డైరెక్ట్గా అన్నా తినేయచ్చు, లేకపోతే ఈ స్వీట్ని మనము ఒక ప్లేట్లో కన్నా తీసుకొని మనము పీసెస్ లాగా కట్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఇలా ఒక ప్లేట్ తీసుకోవాలి. ఈ ప్లేట్కి మనము కాస్త నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి తయారు చేసి పెట్టుకున్న స్వీట్ వేసుకుని ఒకసారి అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ స్వీట్ని అంతా మనము ఇలా ఒక ప్లేట్లోకి వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ స్వీట్ కాస్త చల్లారిన తర్వాత ఇంకొక ప్లేట్లోకి టర్న్ చేసుకోవాలి. ఇలా ఇంకొక ప్లేట్లోకి టర్న్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్వీట్ని మనము కావాల్సిన షేప్లో ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూసారు కదండి, చాలా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా మనము స్వీట్ని తయారు చేసుకున్నాం కదా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.